హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఈ ఆగస్టు నెలలో బోలెడు సినిమాలు, వెబ్ సిరీస్ ఓటీటీలోకి వరుస కడుతున్నాయి. ఓటీటీ ప్రేక్షకుల కోసం వచ్చేస్తున్నాయి. అందులో తెలుగులో ముఖ్యమైన చిత్రాలు ఆగస్టులో స్ట్రీమింగ్కు అడుగు పెడుతున్నాయి. వీరాంజనేయులు విహారయాత్ర సినిమా నేరుగా స్ట్రీమింగ్కు వచ్చేయనుంది. ప్రియదర్శి డార్లింగ్ కూడా ఈ నెలలో ఓటీటీలోకి రానుంది. ఇలా ఆగస్టు నెలలో ఓటీటీలోకి రానున్న టాప్ 5 మూవీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీరాంజనేయులు విహారయాత్ర సినిమా ఇటీవలే ట్రీజర్ ప్రమోషనల్ మంచి బజ్ తెచ్చుకుంది. సీనియర్ యాక్టర్ నరేష్ ప్రధాన పాత్రలో ఈ సినిమా థియేటర్లో రిలీజ్ కాకుండానే నేరుగా ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఆగస్టు 14వ తేదీన ఈ సినిమా స్ట్రీమింగ్ కానుంది. ఫ్యామిలీ రైట్ ట్రిప్ కామెడీ డ్రామాగా వీరాంజనేయులు విహారయాత్ర సినిమా తెరకెక్కించారు దర్శకుడు వినోద్ గాలి. ఈ మూవీలో అస్థికలకు కామెడీ బ్రహ్మానందం డబ్బింగ్ చెప్పడం మరో హైలైట్ అని చెప్పాలి. ఇప్పటికే వచ్చిన ఈ టీజర్ ఆకట్టుకోవడంతో మంచి అంచనాలు ఏర్పడ్డాయి ఈ సినిమా మీద. వీరాంజనేయులు విహారయాత్ర మూవీ ఆగస్టు 14 నుండి ఈటీవీ విన్లో చూడవచ్చు. Next Bharateeyudu 2. Star director Shankar దర్శకత్వంలో లోక నాయకుడు కమల్ హాసన్ ప్రధాన పాత్ర పోషించిన సినిమా భారతీయుడు 2 చిత్రం ఆగస్టులో ఓటీటీలో రానుందని తెలుస్తుంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ ఈ సినిమాను స్ట్రీమింగ్ హక్కులను భారీగా కొనుగోలు చేసిందని తెలుస్తుంది. జూలై 12వ తేదీన థియేటర్లు రిలీజ్ అయిన ఈ సీక్వెల్ మూవీ డిజాస్టర్ అయింది. ఆగస్ట్ తొలి వారంలోనే నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి భారతీయుడు 2 వస్తుందనే అంచనాలు అయితే ఉన్నాయి. ఆలస్యం అయితే మూడో వారంలో స్ట్రీమింగ్ కావచ్చు. భారతీయుడు 2 చిత్రంలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియాంక భవానీ శంకర్, ఎస్జే సూర్య, బాబీ సింహ కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీలో అనిరుద్ సంగీతం అందించాడు. నెక్స్ట్ డార్లింగ్. ప్రియదర్శ్, నభా నటేష్ హీరో హీరోయిన్లుగా నటించిన డార్లింగ్ చిత్రం చాలా అంచనాలతో వచ్చింది. జూలై 19న ఈ సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. అయితే బాక్సాఫీస్ వద్ద భారీ నిరాశపరిచింది. ఈ మూవీకి ఆరంభం నుంచే నెగిటివ్ టాక్ వస్తుండటంతో కలెక్షన్ల పరంగా కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఈ చిత్రానికి అశ్విన్ రామ్ దర్శకత్వం వహించారు. డార్లింగ్ సినిమా స్ట్రీమింగ్ హక్కులను డిజ్నీ ప్లస్ హాట్స్టార్ ఓటీటీలో కొనుగోలు చేసింది. ఆగస్టులోనే స్ట్రీమింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలో స్ట్రీమింగ్ డేట్ వెల్లడయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ రక్షణ. హీరోయిన్ పాయల్ రాజ్పుత్ ప్రధాన పాత్రలో పోషించిన క్రైమ్ థ్రిల్లర్ చిత్రం రక్షణ ఆగస్టు 1వ తేదీన ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ కానుంది. జూన్ 7వ తేదీ థియేటర్లో రిలీజ్ అయిన ఈ చిత్రం పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. బాక్స్ ఆఫీస్ వద్ద వసూలు అంతగా రాలేదు. 4 ఏళ్ళు క్రితం చిత్రీకరించి ఆలస్యాలు, వివాదాల తర్వాత ఇప్పుడు వచ్చింది. రక్షణ చిత్రానికి దర్శకత్వం నిర్మాతగా వ్యవహరించారు ప్రణీత్ ఠాగూర్. ఆత్మహత్యల వెనుక మిస్టరీ, ఇన్వెస్టిగేషన్ చుట్టూ ఈ రక్షణ మూవీ సాగుతుంది. ఆగస్టు 1 నుండి ఈ చిత్రాన్ని ఆహాలో చూడవచ్చు. నెక్స్ట్ పేకమేడలు. యువ నటుడు వినోద్ కిషన్, అనుష కృష్ణ హీరో హీరోయిన్లుగా నటించిన పేకమేడలు సినిమా జూలై 19వ తేదీ థియేటర్లో రిలీజ్ అయింది. ఈ కామెడీ డ్రామా చిత్రానికి మూవీ టీం భిన్నంగా ప్రమోట్ చేసింది. దీంతో కాస్త బజ్ తెచ్చుకుంది. ఈ చిత్రం మంచి స్పందనే తెచ్చుకుంది. ఎంటర్టైనింగ్గా ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నీలగిరి మామిళ్ళ ఈ పేకమేడల చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా ఆగస్టులోనే ఓటీటీలోకి వస్తుందనే అంచనాలు అయితే ఉన్నాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ వివరాలు త్వరలోనే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే కల్కి కూడా వస్తుందా? kalki 2898 AD చిత్రం భారీ బ్లాక్ బస్టర్ అయింది. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా దర్శకుడు నాగశ్విన్ తెరకెక్కించిన ఈ మూవీ జూన్ 27వ తేదీన థియేటర్లో రిలీజ్ అయింది. ఇప్పటికే 1100 కోట్లు కలెక్షన్ దాటేసింది. నెల దాటినా ఇంకా ఈ చిత్రానికి మంచి థియేట్రికల్ రన్ ఉంది. ఈ సినిమాను 10 వారాల తర్వాత ఓటీటీలోకి తీసుకొస్తామని మూవీ టీం గతంలోనే చెప్పింది. kalki 2898 AD సినిమాని ఓటీటీ హక్కులను అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నది. అయితే కల్కి చిత్రం ఆగస్టు 3వ వారంలో లేకపోతే 4వ వారంలో స్ట్రీమింగ్ కావచ్చనే అంచనాలైతే ఉన్నాయి. మరి ఈ చిత్రం ఓటీటీలోకి ఆగస్టులోకి వస్తుందా లేక సెప్టెంబర్లోకి వస్తుందా అనేది తెలియాల్సి ఉంది. చూద్దాం మరి ఎప్పుడు వస్తుందనేది. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి #U.